హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ sripanchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో laxmipati branded sarees, mistake sarees collection అయితే షేర్ చేస్తున్నాను. సుత్తి లేకుండా సూటిగా డైరెక్ట్ గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టుగా మనం చేసే ఆఫర్ వీడియోలు అనేవి కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ కలెక్షన్ అంతా కూడా వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి. వాట్సాప్ ఆర్డర్లు అవకాశం ఉంటేనే తీసుకుంటామండి. గత వారం రోజుల నుంచి నేను వీడియోలు రిలీజ్ చేయట్లేదు, వెబ్సైట్ లో పిక్స్ కూడా అప్లోడ్ చేయట్లేదు. కారణం ఏంటంటే రీసెల్లర్స్ వీడియో కాల్స్ ద్వారా బుక్ చేసుకున్నటువంటి పార్సిల్ కుట్టి వేయటానికి కూడా మనకి సమయం లేక నేను వెబ్సైట్ లో కానీ ఇటు వాట్సాప్ ఆర్డర్లు కానీ యాక్సెప్ట్ చేయలేదు. చాలా మంది కూడా మీరు వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేస్తానన్నారు, స్క్రీన్ షాట్ పెడితే రిప్లై కూడా ఇవ్వట్లేదు అని అన్నారు. విషయం అయితే ఇదండి. ఇక నుంచి నేను మీకు అయితే అందుబాటులోకి వచ్చేసాను. ఏదో విధంగా మీకైతే ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాను, అది కూడా వెబ్సైట్ ద్వారా. అవకాశం ఉంటే వాట్సాప్ ద్వారా మాత్రం చేస్తానండి. ఇదిగోండి, ఇందులో ముఖ్యంగా నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు మూడు రకాల రేంజ్కి సంబంధించినటువంటి sarees, mistake sarees. Pink colour combination, product code C D one అండి. ఓపెన్ చేసేస్తాను నేను. కొన్ని అయితే ఓపెన్ చేస్తాను, కొన్ని ఓపెన్ చేయను. ఎందుకంటే వీడియోలో మనకి చాలా కలెక్షన్ వస్తుంది కాబట్టి ప్రతిదీ కూడా నేను ఈ విధంగా అయితే షేర్ చేస్తాను. చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ మనకి ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ కాంబినేషన్ తీసుకొని గోల్డ్ స్టోన్ ఇచ్చాడు. టూ సైడ్స్ కూడా printed, two steps blue and pink colour two steps గా బార్డర్ తీసుకున్నాడు. శారీ అయితే ఓవరాల్ గా ఇలా వచ్చేసిందండి. ఎక్కడైనా మిస్టేక్ ఏదైనా ఉందా అని నేను ఎతికేస్తున్నాను. ఇదిగోండి, ఇది మిస్టేక్ కాదండి, ఇది జస్ట్ ఇలా అంటుంది మనకి వాటర్ తో ఇలా అన్నా కూడా పోయిద్ది. ఇదైతే నేను మిస్టేక్ అని చెప్పను. మీరు కూడా చూడండి, ఇది మిస్టేక్ కాదు. మీకు మిస్టేక్ అంటే వేరేగా ఉంటుంది. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ అయితే ఇదిగోండి, కాంట్రాస్ట్ మనకి బార్డర్ ఏదైతే బాందిని తీసుకోవడం జరిగిందో బోట్ బార్డర్ లాగా, అదే కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా బాందిని కాన్సెప్ట్ లో బ్రింజల్ కలర్ ఇచ్చాడు. ఇదిగోండి laxmipati, ఈ విధంగా laxmipati ఉంది. మేడం laxmipati ట్యాగ్ లేకపోతే laxmipati కానట్టు కాదు. ఇంకొకటి ఏంటంటే laxmipati అని నమ్మకం ఉన్న వాళ్ళే తీసుకోండి. ఇది ఒకేసారి మీరు ఒక పదో ఇరవయో తీసుకొని ఇదేంటి ఇలా ఉంది అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఫ్రెష్ శారీస్ కి మిస్టేక్ శారీస్ కి అన్ఫినిష్డ్ గా ఉంటుంది. నేను ఎందుకు వివరంగా చెప్తున్నాను అని అంటే, లాస్ట్ ఒకళ్ళు నా దగ్గర వెబ్సైట్ లో బుక్ చేసుకొని ఏమంటే ఇవి laxmipati శారీస్ అయినా ఇలా ఉన్నాయా అని అన్నారు. laxmipati శారీస్ అని నేను ప్రూఫ్ చేస్తాను, మీకు ఓకేనా అని అన్నప్పుడు అవునా అండి అని అన్నారు. సో ఒకటి రెండే కొనుక్కోండి, మన వెబ్సైట్ లో కూడా స్టాక్ ఉండదు. ఒక్కొక్కరు పది ఇరవై తీసుకునే బదులు ఫస్ట్ చెక్ చేసుకోండి. మీకు ఫ్యాబ్రిక్ నచ్చితే తర్వాత రిపీట్. ఇవన్నీ కూడా ఒకటే ఫ్యాబ్రిక్ తో రావు, మల్టిపుల్ రకరకాల ఫ్యాబ్రిక్ తో కూడా వస్తాయి. మీకు బాగుంది అని అనుకున్నప్పుడు ఎక్కువగా కొనొచ్చు. laxmipati శారీస్ కాకపోతే నేను laxmipati శారీస్ చెప్పమండి. అలాంటి చీటింగ్ అయితే మనం ప్లే చేయము. ఎందుకంటే వ్యాపారం అంటేనే నమ్మకం. ఆ నమ్మకం ఉంటేనే మన షాప్ చూడకుండా, మన షాప్కి రాకుండా ఎక్కడో ఉండి వెబ్సైట్లో కొనుక్కుంటున్నారంటే ఆ నమ్మకమే కావాలి. కాబట్టి ఆ నమ్మకానికి అనుగుణంగానే మేము వీడియోలో ఖచ్చితంగా అయితే చెప్తామన్నమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇలాగే మనకి సిల్వర్ కలర్ ఫాయిల్ ప్రింట్ తీసుకున్నాడు. సిడి టూ మేడం. సరేనండి, ఇలా హాఫ్ ఓపెన్ అయితే చేసేస్తాను చూడండి. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూస్తే ఇదిగోండి ఈ విధంగా వచ్చేసింది. నెక్స్ట్ నేను ఫస్ట్ సిడి వన్ చెప్పాను చూడండి, అందులోనే ఇదొక పింక్ షేడ్ అనమాట. సేమ్ ప్యాటర్న్ లోనే మనకి త్రీ షేడ్స్ వచ్చినాయి. ఇదిగోండి మనకి పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా వ్యూ ఇది. దీనికి సంబంధించిన బ్లౌజ్ సిడి త్రీ వెబ్సైట్లో ఇదే ప్రొడక్ట్ కోడ్తో నేను అప్లోడ్ చేశాను. Mistake sarees collection Lakshmipati branded sarees అని ఉంటుంది. నేను మీకు కావాలన్న వాళ్ళు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా వాట్సాప్లో చాటింగ్ చేయండి, కాల్స్ మాత్రం చేయొద్దండి దయచేసి. ఎటువంటి కాల్స్ కూడా అటెండ్ చేయట్లేదు, కాల్స్ మాత్రం చేయొద్దు. ఇది చూడండి CD four పెసర్ green colour combination.
C D four
Saree view చూసేద్దాము. మేడం మిస్టేక్ చూపించాలి కదా మీరు మిస్టేక్ శారీస్ అన్నప్పుడు అని అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, మొత్తం ఓపెన్ చేసి నేను మిస్టేక్ శారీలో చూపించడానికి ఇబ్బంది ఏం లేదు. టైం లేక నేను ఓపెన్ అయితే ఇంతవరకే ఓపెన్ చేసాను. కొన్ని అయితే ఫుల్ ఓపెన్ చేస్తాను. మీకు ఎందుకు ఓపెన్ చేస్తున్నాను అని అంటే ఎలా ఉంది గ్రేడేషన్, పెద్ద మిస్టేక్ ఉందా చిన్న మిస్టేక్ ఉందా అనేది ఒక ఐడియా కోసం అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఇంతకు మునుపు ఓపెన్ చేసిన శారీలో ఎటువంటి మిస్టేక్ రాలేదు. ఇది చూడండి, జార్జెట్ బ్లౌజ్ మనకి ఫ్యాబ్రిక్తో ఇచ్చాడు. ఇదైతే మనకి క్రిస్టల్ షిఫాన్ అండి, క్రిస్టల్ షిఫాన్ ప్యాటర్న్ చూశారు కదా. సిడి ఫోర్ ఇదే కోడ్తో మనకి వెబ్సైట్లో ఉంటుంది. వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. అలాగే మన showroom address Vijayawada Mogalrajapuram Jammi Chettu centre, P V P mall road, near R R Darbar restaurant. Address కావాలి అంటే కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఎటువంటి సందేహం వచ్చినా వాట్సాప్లో చాటింగ్ చేయండి. ఇక C D five red colour combination చాలా బాగుంటాయండి. ఇది బ్యాంబర్ జార్జెట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది fabric. Next pink colour combination C D six, C D six copper sulphate blue colour combination C D seven. అస్సలు ఓపెన్ చేయకపోతే మీకు ఐడియా రావట్లేదా? సరేనండి, ఆఫ్ అయినా ఓపెన్ చేస్తాను, మీకు వ్యూ అనేది ఐడియా రావటం కోసం. ఇదైతే ఫుల్ ఓపెన్ చేస్తున్నానండి. ఇదిగోండి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు, బెనారసీ బార్డర్ టూ సైడ్స్ కూడా. మనకి కింద సాటిన్ బార్డర్ ఇచ్చాడు మేడం. ఇది సాటిన్ బార్డర్, మీ అందరికీ ఐడియా ఉంది. సాటిన్ బార్డర్ తో వచ్చినటువంటి Lakshmipati sarees eighteen fifty nine nine nineteen hundred ఉన్నాయండి. చూడండి, ఎక్కడైనా ఏదైనా మిస్టేక్ ఉందా అని చూస్తుంటే ఎటువంటి మిస్టేక్ లేదు, అందుకే నేను ఓపెన్ చేయట్లేదు. మిస్టేక్స్ వచ్చినా కూడా చాలా మైనర్ మిస్టేక్ వస్తుంది.
నైంటీ టూ పర్సెంట్ అసలు మిస్టేక్స్ రావట్లా, అందుకే నేను ఓపెన్ అయితే చేయట్లా. సార్ మిస్టేక్ గురించి కాదు, శారీ వ్యూ గురించి అయినా మీరు ఓపెన్ చేయాలి కదా అని అనుకుంటారు. అందుకే నేను మీరు అలా అడగక మునిపే నేను ఓపెన్ అయితే చేస్తున్నాను. అవకాశం ఉన్నంత వరకు ఆఫ్ ఓపెన్ అయినా చేస్తాను. ఇది పింక్ కలర్ బాందిని కాన్సెప్ట్ తీసుకున్నాడు. White and yellow colour combination తో మనకి బాందిని ప్రింట్ అయితే తీసుకున్నాడు. ఇదిగోండి బెనారసి బ్లౌజ్ ఇచ్చాడు. చూడండి ఈ విధంగా మనకి బెనారస్ బ్లౌజ్ ఇచ్చాడు. హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది. హెవీ క్వాలిటీ ఇచ్చాడు. శారీ వ్యూ అయితే ఈ విధంగా చూడండి, శారీ వ్యూ ఈ విధంగా ఉంటుంది. సిడి సిక్స్ అనమాట ఇది. Next C D seven copper sulphate blue colour combination, మనకి ప్రింటెడ్ బోర్డర్ అయితే ఇచ్చేసాడు. బేంబర్ జార్జెట్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్, ఇది ఇది బ్లౌజ్. మనకి జామెట్రికల్ ప్యాటర్న్, ఫ్లోరల్ ప్యాటర్న్ రెండు మిక్స్ అండ్ మ్యాచ్ గా ఇచ్చాడు. చూడండి శారీలు అన్నీ కూడా మనకి లక్ష్మీపతివి చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ ఇంకొకటి ఏంటంటే ఇది laxmipati కాదా అని ఏదైనా ఇంత తక్కువ రేటుకి వస్తుంది కదా laxmipati కాదా అని మీకు డౌట్ వస్తే ఒకటి క్లారిటీ అయితే ఇస్తాను. laxmipati ప్యాటర్న్స్ వేరే బ్రాండ్లో ఏది తయారవ్వదు, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. laxmipati బ్రాండెడ్ శారీస్లో వచ్చేటటువంటి ప్రింట్లు వేరే బ్రాండెడ్ శారీస్లో తయారవ్వు, చాలా రేర్ అనమాట. తయారైనా కూడా ఈ ఫ్యాబ్రిక్ చెప్పేసింది ఇది laxmipati కాదా అని ఈ ఫ్యాబ్రిక్ చెప్పేస్తుంది అనమాట. Next C D eight dark పెసర్ green colour combination, Lux green piping border అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఎల్లో కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. నేను అది మీట్లో పెట్టేసి శారీ వ్యూ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. బాందిని కాన్సెప్ట్ ఎల్లో కలర్ తీసుకున్నాడు. ఈ మధ్యలో వచ్చేటటువంటిది మీకు పాయిల్ ప్రింట్ అండి. కొన్ని శారీస్కి లక్ష్మీపతిలో పాయిల్ ప్రింట్ ఇవ్వకుండా మనకి ఒక గోటు బార్డర్ లాగా లాగుతాడు. ఇదైతే పాయిల్ ప్రింట్. చాలా వీడియోలో నేను అలా చెప్పాను కదా, మీరు అలాగే అనుకుంటారని ఇంత పాయింట్అవుట్ చేసి మీకు చూపుతున్నాను. ఇక నెక్స్ట్ సిడి నైన్ సూపర్, అన్నీ కూడా pastel colour matchings, light colours అండి. చూసారు కదా మేడం, ఈ విధంగా ఉంటుంది. సిడి నైన్ ప్రొడక్ట్ కోడ్. దీనికి సంబంధించినటువంటి బ్లౌజు మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ తో గ్రీన్ కలర్ ఇచ్చాడు, మ్యాచింగ్ ఇచ్చాడు మేడం. ఫ్యాబ్రిక్ అయితే వెయిట్ లెస్ వస్తుంది. Next C D ten navy blue shade ఇచ్చాడు, ఫ్లోరల్ ప్యాటర్న్, బ్యాంబర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి చూడండి, చాలా బాగుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చాడు, ప్రింటెడ్ బార్డర్ ఇచ్చాడు. ఇంకొకటి ఏంటంటే మేడం, తర్వాత మనకి ఇంకొకటి ఏంటంటే laxmipati శారీస్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది కదా. Straight cut tops, long frocks కూడా కస్టమైజ్ చేయించుకుంటున్నారండి. కారణం ఏంటంటే laxmipati శారీస్ టాప్స్ అని మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసినా వీడిది tops collection starting twelve hundred నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రింటెడ్ టాప్స్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ అలా ఉంటుందన్నమాట. చాలా మంది ఇలా లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకుంటున్నారు. ఇదిగోండి, ఇది ఇక్కడ లైట్గా మనకి మిస్ప్రింట్ వచ్చింది.
ఇది సిడి టెన్. ఈ టెన్ శారీస్లో ఇప్పటి వరకు మనకి ఏది కూడా మిస్టేక్ రాలేదు. ఇది ఒక అబ్జర్వేషన్ చేస్తే మనకు తెలిసేటంత మేడం. ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది, ఇదిగోండి డ్యామేజ్ వచ్చింది, సిడి టెన్ డ్యామేజ్. ఇప్పటి వరకు మనం ఐదు వందల రేంజ్కి సంబంధించినటువంటి శారీస్ షేర్ చేశాను. సార్ ఏందో బోలెడు కలెక్షన్ వచ్చిందన్నారు, ఒక పది డిజైన్ చూపించారు ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఉందండి, నెక్స్ట్ వీడియో రిలీజ్ చేస్తాను. ఆ వీడియోలో ఇప్పుడు ఏందో కొద్ది బిజీగా ఉండి నేను ఈ వీడియోలో నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు కొద్ది కలెక్షన్ అయితే ఒక ముప్పై డిజైన్లు రిలీజ్ చేస్తున్నాను. ఈ ముప్పై డిజైన్లు హ్యాపీగా మీకు కావాలన్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా కొనుక్కోవచ్చు. ఇదిగోండి నాలుగు వందల యాభై రూపాయలు shimmer fabric, Banarasi contrast border వచ్చింది. ఇందులో కూడా ఏదైనా మిస్టేక్ వచ్చిందని ఎతికేద్దాము, కానీ వాడికైతే వాడైతే మనకు ఛాన్స్ ఇవ్వట్లేదు. ఆ మనకెక్కడో ఒకటి రెండు అయితే డ్యామేజ్లు వస్తున్నాయి. చూడండి ఈ విధంగా అయితే శారీ వ్యూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజు జార్జెట్ ఫ్యాబ్రిక్ తో మనకి బ్లౌజ్ అనేది క్రియేట్ చేశాడు. నాలుగు వందల యాభై రూపాయలు మేడం. ఇక సిడి లెవెన్, దీని ప్రొడక్ట్ కోడ్ సిడి లెవెన్ అనమాట. నెక్స్ట్ అండి ఫార్టీ, సిడి ఫార్టీ నాలుగు వందల యాభై రూపాయలు C D forty. C D forty one yellow colour combination, zebra lines horizontal గా మనకు వచ్చేసినాయి. శారీ వ్యూ అయితే ఎలా ఉందో చూసేద్దాము. ఐదు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందలు త్రీ రేంజెస్ సంబంధించినటువంటి డిజైన్స్ అయితే నేను కొన్ని వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇది పార్ట్ వన్ అండి, Lakshmipati part one. Part two మళ్ళీ రిలీజ్ అవుతుంది. సినిమాలు ఇప్పుడు బాగా పార్ట్ వన్ పార్ట్ టూ తీస్తున్నాడు కదండి, నేను కూడా laxmipati శారీస్ అలాగే తీస్తున్నాను. ఇది పార్ట్ వన్ అనమాట. పార్ట్ టూ తర్వాత తీస్తాను, సాయంత్రం రిలీజ్ అవుతుంది ఆ వీడియో. ఇదిగోండి ఈ విధంగా బెన వీవింగ్ బుటా వచ్చినటువంటి బ్లౌజు, బ్లౌజ్లో కొద్దిగా మనకి ఇదిగోండి వీవింగ్ డిఫెక్ట్ ఇచ్చాడు. ఇదైతే వీవింగ్ డిఫెక్ట్ వచ్చేసింది. Next C D forty two, C D forty two ఈ విధంగా శారీ వ్యూ అనేది ఉంటుంది. నాలుగు వందల యాభై రూపాయలకు సంబంధించిన కలెక్షన్ మేడం ఇదంతా. తర్వాత చెప్పడం ఇంకొక విషయం అండి, వెబ్సైట్లో ఏవైనా సరే రెండు శారీస్ తర్వాత కొనబోయేటటువంటి మూడో శారీ నుండి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్, మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. రెండు శారీస్ తర్వాత మీరు మూడు శారీస్ అయినా కొనండి, నాలుగైనా కొనండి, ఐదైనా కొనండి, ఎన్నైనా కొనండి, ఇక free shipping. Ten saris fifteen saris తీసుకునే వాళ్ళకి మాత్రం ఏపీఎస్ఆర్టీసీలోనే వేస్తాం. మన courier service door step in Indian postal సర్వీస్లో వేస్తాం కదా. రెండు మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి, ఒక ఐదారు చీరలు తీసుకున్న వాళ్ళకైనా ఇండియన్ పోస్ట్లోనే వేస్తాము. క్వాంటిటీ పెరిగినప్పుడు, వెయిట్ పెరిగినప్పుడు ఏపీఎస్ఆర్టీసీలో ఆంధ్ర వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి అయితే టీఎస్ఆర్టీసీలో వేస్తాము. సెల్లర్స్ అయి ఉంటారు కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి స్టాక్ అనేది వెళ్ళాలి కాబట్టి ఆ విధంగా వేస్తాము. మీరు కూడా వాట్సాప్లో చాటింగ్ చేయండి మేడం. మాకు మీ ఊరు పేరు, ఏ ఊరు బస్ స్టాండ్ వేయాలో చేయండి, మేము అప్పుడు ఈజీగా కూడా ఉంటుంది. సో రెండు శారీస్ తర్వాత తీసుకోబోయే మూడో శారీ నుండి ఫ్రీ షిప్పింగ్ అండి. Next C D forty three light green colour combination. C D forty four మనకి నెమల పింఛం బ్లూ కలర్ తీసుకున్నాడు. Bandhani concept with foil and mill print. అలాగే బార్డర్ అయితే మనకి ఇక్కడ జరీ బార్డర్ అయితే ఇవ్వటం జరిగింది. వర్క్ జరీ బార్డర్, వీవింగ్ కాదు. ఇక ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. నాలుగు వందల యాభై రూపాయలు. ఇప్పుడు చూపిస్తున్నటువంటి శారీ నాలుగు వందల యాభై రూపాయలు. సిడి ఫార్టీ ఫైవ్ ఇది కూడా నాలుగు వందల యాభై రూపాయలు. చూడండి శారీ వ్యూ చూసేద్దాము. బ్లౌజ్ అయితే ఈ టిష్యూ గ్రీన్ ఇచ్చాడు బ్లౌజు. శారీ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. C D forty six pink colour combination చూడండి. బెనారసీ బార్డర్ టూ సైడ్స్ కూడా మనకి క్రియేట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఉంటుంది శారీ వ్యూ. మేడం ఇక్కడ డ్యామేజ్ వచ్చింది చూడండి, ఇక్కడ డ్యామేజ్ వచ్చింది, అది ముందుగానే చెప్తున్నాను. సిడి ఫార్టీ సిక్స్ డ్యామేజ్ వచ్చింది. నాలుగు వందల యాభై రూపాయలు, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. నేను ఒకవేళ చెప్పడం తప్పైనా మీకు వెబ్సైట్లో వివరంగా ఉంటుందండి. నేను ఇంతకు మునుపు ఒక నాలుగు శారీస్ నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు అని చెప్పాను, అందుకే చెప్తున్నాను. ఇదైతే నాలుగు వందలు yellow colour combination, bandhani print, two sides కూడా మనకి బార్డర్ అయితే బెనారసీ బార్డర్ లాగా మనకి ఉండేటటువంటి జరీ వర్క్ బార్డర్ అయితే ఇచ్చేసాడు. శారీ వ్యూ ఇదండి. బ్లౌజు మనకి వీవింగ్ ఈ విధంగా ఇచ్చేసాడు. ఇదిగోండి ఇది వీవింగ్. నెక్స్ట్ నాలుగు వందల రూపాయల్లోనే ikat print, yellow colour, mustard yellow colour combination sari అయితే ఇది. తర్వాత C D forty nine Lahari pattern blue colour madam, నాలుగు వందల రూపాయలు మేడం. ఇవన్నీ కూడా నాలుగు వందల రూపాయలు. చక్కగా రెండు శారీస్ తర్వాత కొనబోయేటటువంటి మూడు శారీస్ కొన్న వాళ్ళకి మూడైనా నాలుగైనా ఎన్నైనా all India free shipping, all India free shipping. Thirty అండి. ఐదు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందలు మిక్స్ అండ్ మ్యాచ్గా నేనైతే వీడియోలో షేర్ చేస్తున్నాను. laxmipati మిస్టేక్ శారీస్ అనే కలెక్షన్, మిస్టేక్ శారీస్ అనే కలెక్షన్ laxmipati శారీస్ అని ఉంటాయండి. మీరు వెబ్సైట్లో ఆ క్యాటలాగ్లో ఆ క్యాటలాగ్లోకి వెళ్ళి పర్చేసింగ్ చేయవలసి ఉంటుంది. సిడి థర్టీ అండి, ఐదు వందల రూపాయలు. మీకు ఇక్కడ బార్డర్లో కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది. ఇదిగోండి ఈ వైట్ డాట్స్ అనేది అవేనమాట.
సాటిన్ బార్డరు చాలా బాగుందండి, డిజైన్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా వీటి మీకు అందరికీ తెలుసు, సాటిన్ బార్డర్ వచ్చినటువంటిది ఏదైనా సరే ఎయిటీన్ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది. ఈ రోజు మనకి ఐదు వందల రూపాయలు మిస్టేక్ శారీస్ గ్రేడేషన్ రావడం వల్ల మనకు వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఈ విధంగా ఇచ్చేసాడు. వెబ్సైట్ లో మీకు రెండు తర్వాత మూడు శారీస్ ఏదైనా ఎన్నైనా కొనండి, all India free shipping. T S R T C Telangana వాళ్ళకి, ఏపీఎస్ఆర్టీసీ ఆంధ్ర, విత్ ఇన్ ఆంధ్రాలో అయితే నేను మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో స్టాక్ అనేది పంపిస్తాను. ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ వచ్చినాయండి. ఇందులో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిజైన్ ఉందనుకోండి, నాకు ఇంకో ఒక ఐదు పీసులు వచ్చినాయి. ఇందులో నేను మిస్టేక్ పలానా ప్లేస్లో వచ్చిందని ఇందులో చూపిస్తాను. మిగిలిన డిజైన్లో రావచ్చు, రాకపోవచ్చు, వస్తే ఆ ప్లేస్మెంట్ కాకుండా వేరే ప్లేస్మెంట్ కూడా రావచ్చు. ఇదే డిజైన్లో నేను ఐదు వచ్చినాయి కదా అని ఐదు ఓపెన్ చేసి మీకు మిస్టేక్ ఎక్కడ వచ్చిందో షేర్ చేయాలంటే అసలు టైం అనేది వీలు కాదు, అది కూడా చెప్తున్నానండి. కాకపోతే laxmipati శారీస్ ఓవరాల్గా చూస్తే మనకి మంచి గ్రేడేషన్తో ఇస్తున్నాడు, ఆ నమ్మకంతో నేనైతే చెప్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ బ్లౌజ్ ఈ విధంగా బ్రాస్ బ్రాసో బ్లౌజ్ చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అనమాట. నెక్స్ట్ సిడి థర్టీ టూ నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు ఈ విధంగా వ్యూ అయితే ఉంటుంది. ఇదిగోండి శారీ వ్యూ ఇది, టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ ఇది చూడండి, maroon colour bandhani print, jacquard border ఇచ్చేసాడు. ఇదిగోండి శారీ వ్యూ ఈ విధంగా ఉంటుంది. నాలుగు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చేసాడండి. నెక్స్ట్ హారిజాంటల్ లైన్స్, కనకాంబరం, లైట్ కనకాంబరం కలరు ఈ విధంగా ఉంటుందండి. శారీ వ్యూ చూసేద్దాము, చూడండి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ఇది. నెక్స్ట్ సిడి థర్టీ ఫైవ్ మంచి మజంతా పింక్ లాగా ఉంటుంది. సెల్ఫ్ ప్రింట్, అలాగే మనకి బ్లాక్ కలర్ ప్రింట్ ఇచ్చేసాడు. బ్యాంబర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. బనారసీ బార్డర్, దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్. అన్నీ కూడా laxmipati శారీస్ నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు. వీడియోలో నేను కొన్ని అయితే చూపించాను, ఇంకా ఎన్నో కలెక్షన్ వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. రెండు పార్ట్లుగా అయితే వీడియో రిలీజ్ చేస్తున్నాను. ఈ పార్ట్లో అయితే కొన్ని కొన్ని అయితే నేను షేర్ చేస్తున్నాను. వెబ్సైట్లో అయితే అన్ని అప్లోడ్ చేశాను. వెబ్సైట్లో సిక్స్టీ డిజైన్స్ అప్లోడ్ చేశాను. నేను వీడియోలో థర్టీ డిజైన్స్ షేర్ చేస్తున్నాను. నాలుగు వందల నాలుగు వందల యాభై, ఐదు వందల థర్టీ డిజైన్స్. ఎటువంటి సందేహం ఉన్నా వాట్సాప్ చాటింగ్ మాత్రం చేయండి, ఎట్టి పరిస్థితుల్లో కాల్స్ మాత్రం చెయ్యొద్దు. మీకు అడ్రస్ గురించి కావాలన్నా, రీసెలర్స్ వాళ్ళకి ఎటువంటి సందేహాలు ఉన్నా చాటింగ్ చేయండి లేదా వాయిస్ మెసేజ్ చేయండి. ఇదిగోండి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్లోనే సిడి థర్టీ సిక్స్ సారీ అండి, అంతే థర్టీ సిక్స్. శారీ వ్యూ ఇది ఈ విధంగా ఉంటుంది చూడండి. Sari view, blouse C D thirty two four fifty. Geometrical pattern ఇచ్చాడు, leaf green, red colour blouse ఇచ్చాడు చూడండి. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ క్వాలిటీ అయితే laxmipati శారీసు, సుభాష్ శారీసు ఇవన్నీ కూడా విప్పులు, విశాలు, యానిమేషు, సోనియా, అంబిక మేజర్ బ్రాండ్స్ ఉంటాయండి. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయి. కేట్లాగ్ ఫోటో ప్యాకింగ్ పీసు వేరుగా ఉంటుంది. ఇలా మిస్టేక్ శారీస్ గ్రేడ్లో వచ్చేటటువంటి ఫ్యాబ్రిక్ అదే అయినా కూడా అన్ఫినిష్డ్గా వస్తుంది. అది కూడా నేను క్లారిటీగా చెప్తున్నాను, అన్ఫినిష్డ్గా వస్తుంది. కానీ క్వాలిటీలో అయితే కాంప్రమైజ్ అవ్వరు ఈ బ్రాండ్ వాళ్ళు. Four hundred fifty rupees. Light baby pink colour combination, Banarasi blouse. ఇదిగోండి, ఇది బెనారసీ బ్లౌజ్ ఇచ్చేసాడు. శారీ వ్యూ అయితే ఈ విధంగా చూడండి. ఇక next green colour combination, foil print, ఇది కూడా ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ చూడండి, four hundred fifty rupees. Border అయితే ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసాడు. బ్లౌజ్ టిష్యూ ఇచ్చేసాడు బ్లౌజ్. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు నేను ముప్పై డిజైన్లు అయితే షేర్ చేశాను. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఒక మూడు నాలుగు గంటల వేరియేషన్తో రెండో వీడియో రిలీజ్ చేస్తాను. ఆ వీడియోలో ఉన్నటువంటి పిక్స్ ఆల్రెడీ నేను వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. ఎందుకు అప్లోడ్ చేశాను అని అంటే వెంటనే రీసెలర్స్ కొనుక్కోవాలనే ఉద్దేశంతో అప్లోడ్ చేశాను. కొద్దిగా బిజీగా ఉండి వీడియో చేసే సమయం లేకపోయినా కూడా నేనైతే వీడియో చేస్తున్నాను. అందుకే నేను కొద్దిగా మాత్రమే షేర్ చేశాను. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అన్ని కూడా బాగున్నాయి అనుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి branded Lakshmipati mistake saris collection ఇవన్నీ కూడా మనం ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ కలెక్షన్ నేను వెబ్సైట్లో మ్యాక్సిమం అప్లోడ్ చేశానండి. షాప్లో అయితే చాలా లిమిటెడ్గా ఉంది స్టాకు. సో ఎవరైనా కావాలి అని అంటే వెబ్సైట్లో అవైలబుల్గా ఉందా లేదా అనేది చెక్ చేసిన తర్వాత మీరు షాప్కి రండి మేడం. ఎందుకంటే లాస్ట్ టైం కూడా నేను ఆఫ్లైన్లో స్టాక్ ఎక్కువ పెట్టి ఆన్లైన్లో పెట్టలేదు. ఈసారి అయితే ఆన్లైన్లో స్టాక్ ఎక్కువ పెట్టాను. మిస్ అయిన వాళ్ళందరూ కూడా పర్చేసింగ్ చేసుకోవాలని, మీరు ఎటువంటి శారీ కావాలన్నా ఆన్లైన్లో అవైలబుల్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి ముందుగానే. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలండి. వాట్సాప్ ఆర్డర్లు అవకాశాన్ని బట్టి మాత్రమే యాక్సెప్ట్ చేస్తామండి. ఎందుకంటే కొద్దిగా బిజీగా ఉండటం వల్ల వాట్సాప్ ఆర్డర్ నేను టెన్ డేస్ నుంచి కూడా ఎటువంటి ఆర్డర్స్ తీసుకోవట్లేదు. మీరు కూడా చూశారు కదా, నేను వాట్సాప్ ఆర్డర్లు తీసుకుంటానని మీరు వీడియోలో చెప్పారు, కానీ ఎందుకు తీసుకోవట్లేదు అని అంటే అసలు వెబ్సైట్లో కూడా నేను ఎటువంటి అప్డేట్స్ అప్లోడ్ చేయలేదు, వీడియోస్ కూడా చేయలేదు.
కొద్దిగా బిజీగా ఉండటం వల్ల. సో వెబ్సైట్ ద్వారానే కొనండి మేడం. రీసెలర్స్కి అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.